Cosmopolitan Christ Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఇక రాత్రికాల సమయంలో సమాధానంతో, సంతోషంతో, ఆనందంతో సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచి మిమ్మల్ని ఆరాధించగలిగే బాధ్యత అనుగ్రహించున్నారు. దాన్ని బట్టి ఎంతగానో స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ యొక్క రాత్రి కాల సమయంలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
నీ మేలులు సాంగ్. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడిచిపోలేనయ్యా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, కొండలలో ఉన్నాను నీవు మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నాను నీవు విడిచిపోలేదయ్యా, కొండలలో ఉన్నాను నీవు మరచిపోలేదయ్యా, శ్రమలలో ఉన్నాను నీవు విడిచిపోలేదయ్యా. నీది గొర్రె పిల్ల మనసయ్యా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా, నీది గొర్రె పిల్ల మనసయ్యా యేసయ్యా, గొర్రె పిల్ల మనసయ్యా. మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మన్ అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయా. జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయా. అగ్నిలో ఉన్నను నేను కాలిపోలేదయా. జలములలో వెళ్ళినా నేను మునిగిపోలేదయా. నీది పావురపు మనసయా యేసయ్యా, పావురపు మనసయా, నీది పావురపు మనసయా యేసయ్యా, పావురపు మనసయా. మేలులోని మేలులు మరచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయ్యా. Thank you.
కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు క్రింద శ్రమపడి సిలువవేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకంలో దిగినను. చనిపోయిన వాళ్ళ నుండి మూడో దినం లేచి పరలోకమెక్కి సర్వశక్తి గల తండ్రి దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధ సహవాసము, పాప క్షమాపణ,
శరీర పునరుత్థానము,
నిత్య జీవముని నమ్ముచున్నాను. ఆమేన్.
అందరూ కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. దేవుని యొక్క కృప లేకుండా మనకెంత విశ్వాసం ఉన్నా అది ఆ యొక్క విశ్వాసము వృధా అనే మాటను ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, విశ్వాసం ఏమిటి, కృప ఏమిటి? దేవుని యొక్క కృప అనేది మనకు దేవుని యొక్క వాక్యము ద్వారా మనకు అందించబడుతుంది. మనుషుల యొక్క మాటల ద్వారా దేవుని యొక్క కృప మనకు అందించబడదు. మనుషులు చెప్పే వివిధమైన మరి సందర్భాలను బట్టి మనకు దేవుని యొక్క కృపను మనము పొందుకోలేము. కానీ దేవుని యొక్క వాక్యము ద్వారానే మనము దేవుని యొక్క కృపను పొందుకుంటాం. విశ్వాసము మనము మనుషుల యొక్క మాటలను బట్టి, లేకపోతే ఫలానా పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని బట్టో, ప్రధాన ఫలానా సువార్థికుడు చెప్పిన మాటను బట్టో మనము విశ్వాసము, రక్షణా విశ్వాసాన్ని పొందుకుంటాం. కానీ దేవుని యొక్క కృప మాత్రం మనంతట మనము దేవుని యొక్క వాక్యము చదువుట ద్వారానే మనం ఆ యొక్క కృపను పొందుకుంటాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చాలాసార్లు నేను కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ ఈ సందర్భాన్ని బట్టి చెప్పాలనుకుంటా ఉన్నాను. నేను మొట్టమొదటిగా చదువు అయిపోయిన తర్వాత ఒక ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు ఆ యొక్క ఆఫీసులో మరి నాలాంటి ఒక క్రైస్తవుడు ఆ యొక్క ఆఫీసులో స్టాఫ్గా పనిచేసేవాడు. వచ్చి వచ్చి సడన్గా అతను ఆఫీస్కి రావడం మానేశాడు. ఏంటో అనుకున్నాం. నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది. తర్వాత నేను వాకప్ చేసి కనుక్కున్నప్పుడు అతనికి సివియర్గా ఆ యొక్క జాండీస్, కామెర్లు అనే మరి ఆ యొక్క వ్యాధి వచ్చింది అనేసి. అయితే నేను సరే సాటి మరి ఉద్యోగి కదా అని అతను చూడడానికి అతని ఇంటికి వెళ్ళాం అందరం కలిసి. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తా ఉన్నారు, అతని బంధువులు అందరూ చెప్తా ఉన్నారు, ఎంత చెప్పినా సరే హాస్పిటల్కి వెళ్ళటం లేదండి, డాక్టర్ని కలవటం లేదు, ట్యాబ్లెట్లు వేసుకుంటం లేదు, ఏమన్నా అంటే నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అంటున్నాడు అని. ఎంతటి మూర్ఖత్వం అక్కడ చూడండి. ఆ యొక్క వ్యక్తి వ్యక్తులు చెప్పే మాటలను బట్టి, సువార్తను బట్టి, లేకపోతే సువార్థికులు పాస్టర్ గారు చెప్పిన సువార్తను బట్టి రక్షించబడ్డాడు, దేవుని నమ్ముకుంటున్నాడు. కానీ అతనికి వచ్చిన ఇబ్బందిని తొలగించుకోవాలంటే దేవుని యొక్క కృప కావాలి అని ఆ యొక్క వ్యక్తి కనుక్కోలేకపోయాడు. ఎందుకంటే వాక్యాన్ని వ్యక్తిగతంగా అతను తెలుసుకోలేకపోయాడు. ఒకవేళ వాక్యాన్ని వ్యక్తిగతంగా తెలుసుకుని ఉంటే కంపల్సరీగా అతను దేవుడు ఇచ్చిన యొక్క సదుపాయాలను వినియోగించుకుని ట్రీట్మెంట్ తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్రతికి ఉండేవాడేమో చిన్న వయసు. కాబట్టి విద్యాన్ సంగమా, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. విశ్వాసము ద్వారా, through faith but by grace.
గ్రేస్ అనేది, దేవుని యొక్క కృప అనేది మాత్రం చాలా ముఖ్యము. అది బైబిల్లోని వాక్యం ద్వారానే మనకు అందించబడుతుంది. ఎందుకు వాక్యము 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 వాక్యం అని ఎందుకు చెప్తున్నామంటే, వాక్యములో ఉన్న సారం మనకు అర్థం కానప్పుడు మన యొక్క రక్షణ యొక్క విలువ, మన యొక్క విశ్వాసం యొక్క విలువ మనకు తెలియదు. దాన్ని ఉపయోగించుకునే పద్ధతి కూడా మనకు తెలియదు. ఇవన్నీ మనకు తెలియాలి అంటే వాక్యం మనకు కావాలి. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడున్న విశ్వాస సమాజంలో, క్రైస్తవ సమాజంలో రక్షణ ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, దేవుని యొక్క కృప ఉండటం లేదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఉండటం లేదు. కాబట్టి ప్రియదేవుని సంగమా, దేవుని యొక్క వాక్యాన్ని మనము తూచా తప్పకుండా మనము చదువుతూ దాన్ని అర్థం చేసుకుంటూ దాన్ని మన యొక్క జీవితాల్లో అన్వయం చేసుకుంటూ మన యొక్క జీవితాల్లో దేవుని యొక్క కృపను పొందుకున్నట్లయితే విశ్వాసం, మన జీవితంలో ఉన్న విశ్వాసం, మనం పొందిన యొక్క రక్షణ యొక్క విలువ, ఫలాలు మనకి అందించబడతాయి. అలాగే ఆ యొక్క ఫలాలు ఇతరులకి మనము చూపించగలుగుతాం ప్రియదేవుని సంగమా. కాబట్టి దేవుని యొక్క కృప, విశ్వాసము అనేది మన జీవితంలో ఉండొచ్చు. కానీ ఆ యొక్క విశ్వాసము ద్వారా నువ్వు బాగుపడాలంటే చొరవ తీసుకోవాలి. దేవుని యొక్క కృపను పొందుకునే చొరవను నువ్వు ఇక బైబిల్ ద్వారా చదువుకోవాలి. అంతేగాని పాస్టర్ గారు బైబిల్ చెప్తారులే, సువార్తికుడు బైబిల్ చెప్తాడులే, నేను బైబిల్ చదవాల్సిన అవసరం లేదనుకుంటున్నావేమో. నీ అంతటా నువ్వు ఒక అడుగు ముందుకు వేసి బైబిల్ని చదవాల్సిన పరిస్థితులు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి నా యొక్క పట్లూరు ప్రయాణంలో, అలాగే వెన్నాడు వెళ్ళిన ఖుషి ప్రిన్సు దాత్రి గృహము చుట్టూ మీ కంచిగా దేవదూతలు ఉంచున్నారు. అందుని బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నాయనా, ఈ రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దేవునితో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, వందార ఫార్మ్స్ నిండారులుగా ఆశీర్వదించండి ఆయన. అలాగే ప్రభా నాయన, వందార ఫార్మ్స్లో ఉన్న ఆ యొక్క గుర్రాలను జ్ఞాపకం చేసుకునండి. అస్వస్థలు ఉన్న గుర్రాన్ని మీరు ముట్టండి, స్వస్థపరచండి ఆయన, వందనాలు. అలాగే ప్రభా, గొప్ప దేవుడు, మహోన్నతుడు నాయన, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అండదు బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అనారోగ్యం అస్వస్థలు ఉన్న సుధాకర్ గారిని, రింకుని, వారి అమ్మగారిని, జిమ్ యొక్క నాన్నగారిని ప్రశాంత్ జ్ఞాపకం చేసుకుని స్వస్థతను అనుగ్రహించి ముందుకు నడిపించండి.
వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు మీ జ్ఞాపకం చేసుకుని వారు చేసిన పరిచయం బట్టి అనేక మంది విశ్వాసులు బలపడుతూ ముందుకు కొనసాగలిగే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించండి. అలాగే ప్రభా నాయన, ఇక సెప్టెంబర్ నెల యొక్క చివరి దినంలో మేము ఉన్నాం తండ్రి. సెప్టెంబర్ నెలంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ఉన్నారు. వందనాలు ప్రభా. ఇంకా కొన్ని గంటల్లో అక్టోబర్ నెలలో మేము ప్రవేశించుండగా ఇంకా మిగిలిపోయిన కొన్ని కమిట్మెంట్స్ ప్రభా నాయన తండ్రి మీ చిత్తమైతే మేము ప్రభా ఫుల్ఫిల్ చేసుకుని సంతోషముతో, సమాధానముతో, ఆనందముతో అక్టోబర్ నెలలోనికి ప్రవేశించగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా, అక్టోబర్ నూతన నెల యొక్క ప్రత్యేకమైన దీవెనతో మమ్మల్ని దీవించి కాచి కాపాడి ముందుకు నడిపించవలసిందిగా. అలాగే ప్రభా నాయన ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం. ఖుషి ప్రిన్స్ జ్ఞాపకం చేసుకునండి. బిడ్డల బాధ్యత కలిగిన జీవితము, చదువునందు ఆసక్తి కలిగిన జీవితం అనుగ్రహించండి. బలహీనులుగా ఉన్నారు ప్రభా, సైతాన్ అంధకార శక్తులకు లోబడే బిడ్డలుగా ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకుని మీ వాక్యం ద్వారా బలపరిచి స్థిరపరిచి ముందుకు నడిపించండి. అలాగే ప్రభా రేపటి నా యొక్క ప్రయాణం అంతట్లో మీ కాపుదల ఉంచండి. వెళుతున్న ఆ యొక్క పని విజయవంతంగా నేను ముగించుకుని రాగలిగే బాధ్యత మాకు అనుగ్రహించవలసిందిగా ఈ యొక్క రాత్రి కాలం ప్రత్యేకమైన దేవులతో మమ్మల్ని అందరిని దీవించి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద వెందాక మన దయచేయము. మళ్ళా అపరాధం క్షమించిన ప్రకారం అపరాధం క్షమించుము, శోధకాలు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
గుల్మ మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరి
ఆమేన్. సింప ఆశతో నమ్మియున్నాము నీ సత్య ఈ మహిమి కుమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు
నీదు ప్రేమ వర్షంబు
కుమ్మరించుము దేవా.
కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. God bless you. God bless you abundantly. Have a great day.